ప్రజెంట్ ఈ స్థలంలో, ఈ ప్రాంతంలో లేకపోవడం, ఆయన దేవుని పని నిమిత్తం వేరే ప్రాంతంలో ఉండడం, మనందరం కూడా ఆయన లేని బాధ్యత తీసుకొని ప్రతి ఒక్కరం కూడా ఈ మందిరానికి వచ్చి దేవుని దగ్గర ప్రార్థన చేసుకోవడం నిజంగా మనం అందరం ధన్యులం. ప్రతిరోజు కూడా ఈ ఉదయకాల ప్రార్థనకి మనం వస్తున్నాం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నిజంగా ధన్యులు. ఎందుకంటే చాలామంది కూడా ఉదయాన్నే లెగవలేని వాళ్ళు, చాలామంది వాళ్ళ ఇంట్లో పనులు చూసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ దేవుని కృప ఏంటంటే మనం ఈ స్థలంలోకి వచ్చి ఆ పరిశుద్ధాత్మ దేవుణ్ణి మహిమపరుస్తున్నాం. ఆయన పాదాల దగ్గర పడుతున్నాం. ఆయన పాదాల దగ్గర మన విన్నపములు తెలియజేస్తున్నాం. ఆయన పాదాల దగ్గర మన ప్రార్థనలు ఆయనకి తెలియపరుస్తున్నాం. మన బాధలు తెలియపరుస్తున్నాం. మన కష్టాలు తెలియపరుస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవుడితో మాట్లాడుకుంటున్నాం. ఈ ఉదయకాల ప్రార్థన ఎందుకు? ఉదయాన్నే దేవునితో ఎందుకు మాట్లాడాలి? దేవుని సన్నిధికి ఎందుకు రావాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్, ఒక ముఠా మేస్త్రి ఉంటాడు. ముఠా మేస్త్రి వాళ్ళ కింద ఒక టీం ఉంటుంది. ఆ టీంని ఉదయాన్నే పనికి ఎక్కడికి వెళ్ళాలనేది ఆయన నిర్ణయిస్తారు. ఆ టీంని వెళ్ళి ఆయన దగ్గరికి ఫస్ట్ ఉదయాన్నే లెగిసి వెళ్ళి అడుగుతారు, "అయ్యా, మేము ఈ రోజు ఎక్కడికి వెళ్ళాలి, ఏ పని చేయాలని" చెప్పేసి. ఆయన పలానా స్థలానికి వెళ్ళు, ఈ పని చేయి, ఆ పని చేయి అని చెప్తారు. అలానే ఒకవేళ ఆయన అడగకుండా వెళ్ళిపోతే, ఒక గుంతలో పడిపోయినా లేదా ప్రమాదం జరిగితే ఆయన అంటాడు, "నువ్వు నాకు చెప్పకుండా వెళ్ళావు కదా, నీకు ఇలానే జరుగుతుంది, నీ పని నీకు కానీ" అంటారు. అలానే మనం కూడా క్రైస్తవులైన మనము, మనకంటూ ఒక మేస్త్రిగా, ఒక తండ్రిగా, ఒక ఆదరణకర్తగా దేవుడు ఉన్నాడు. అలానే మన పరిశుద్ధాత్మ దేవుడి దగ్గరికి ఉదయాన్నే లెగిసి, "అయ్యా, ఈరోజు ఏం చేయమంటారు, ఎక్కడికి వెళ్ళమంటారు" అని అడిగితే ఆయన మనకి దారి చూపిస్తారు, మార్గం చూపిస్తారు. "ఇక్కడికి వెళ్ళు, ఈ పని చేయి, ఈ పని చేయకు" అని చెప్పేసి ఆయన మనకి ధైర్యపరిచి ఆయన ఆత్మ మనతో పంపిస్తారు. అప్పుడు మనకి ఆదరణ, ఆ సంతోషం, ఆనందం, విజయం దక్కుతుంది ఆ రోజంతా కూడా. అలానే ఈ బైబిల్ గ్రంథంలో నుండి కొన్ని మాటలు ధ్యానించుకుందాం. కీర్తనలు 130 అధ్యాయం 6వ వచనం నుండి. కావలి వారు ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభువు కొరకు కనిపెట్టుచున్నది. కావలి వారు ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము కనిపెట్టుచున్నది. కావలి వారు ఉదయం కొరకు కనిపెట్టుచున్నారంట. రాత్రంతా చిమ్మ చీకటి, అంధకారం, రాత్రంతా అలసిపోయి ఉదయం ఎప్పుడు అవుతుందా, వెళ్ళి ఇంటికి వెళ్ళి సేద తీర్చుకుందామా, కాసేపు రెస్ట్ తీసుకుందామని చెప్పేసి కావలి వారు ఉదయం ఎప్పుడు అవుద్దని చెప్పేసి ఎదురు చూస్తుంటారు. అలానే ఇక్కడ భక్తుడు అంటున్నాడు, నా ప్రాణము ప్రభువు కొరకు కనిపెట్టుచున్నది. మనమైతే క్రైస్తవులమైన మనము ప్రభువు కొరకు కనిపెట్టాలి. ఇంక వేరే దేని కొరకు, ఇంక దేనికోసమో కాకుండా ఉదయాన్నే ఎప్పుడు ఉదయం అవుతుందా, మందిరానికి ఎప్పుడు వెళ్తామా, ఎప్పుడు ఉదయం అవుతుందా, నా ప్రభువుతో ఎప్పుడు మాట్లాడుకుందామా అని చెప్పేసి మనం కనిపెట్టుకొని చూడాలి. అలానే అలా కనిపెట్టుతూ ఉంటే మనకి ఏం జరుగుద్దంటే, అదే కీర్తనలు 40వ అధ్యాయం 1వ వచనం.
యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. మనం ప్రభువు కొరకు ఎప్పుడైతే కనిపెట్టుకుంటామో, కనిపెట్టి ఉంటామో, సహనంతో కనిపెట్టి ఉంటామో, అప్పుడు ఆయన మన ప్రార్థనకి చెవియొగ్గుతాడంట. క్రైస్తవులమైన మనము చాలాసార్లు ఏమో ప్రార్థన చేస్తుంటాం. ప్రార్థన చేసినప్పుడు వెంటనే సమాధానం రాకపోవచ్చు, కొన్నిసార్లు లేట్ అవ్వచ్చు. భయపడిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు చెప్తున్న మాటలు ఏంటంటే, కనిపెట్టి ప్రార్థన చేయండి, సహనంతో ప్రార్థన చేయండి, ఓపికతో ప్రార్థన చేయండి. కనిపెట్టి ప్రార్థన చేసి సహనంతో ప్రార్థన చేస్తే అప్పుడు దేవుడు ఒకానొక రోజు మనం చేసిన ప్రార్థనలన్నిటి కూడా జవాబునిస్తాడు. కొన్నిసార్లు మనం చాలా వేదనతో ఉంటాం, కష్టంతో ఉంటాం, దుఃఖంతో ఉంటాం. కొన్నిసార్లు కుటుంబ సమస్యలు, కొన్నిసార్లు ఆర్థిక సమస్యలు, ఇవన్నీ ఇంకా తీరవా? ఇన్నిసార్లు ప్రార్థన చేస్తున్నానే, ఇన్ని సంవత్సరాలు ప్రార్థన చేస్తున్నానే, అయినా కూడా నాకు సమాధానం రావట్లేదు దేవుడి దగ్గర నుంచి, అయినా కూడా నా బాధలు తీరట్లేదు, నా ఆర్థిక సమస్యలు తీరట్లేదు, నా అప్పులు తీరట్లేదు, నా కుటుంబ సమస్యలు తీరట్లేదు, నా పిల్లలకి పెళ్ళి అవ్వట్లేదు, సరైన నాకు జాబ్ రావట్లేదు అని చెప్పి చాలాసార్లు మనం బాధపడుతుంటాం. కానీ దేవుడు చెప్తున్న మాట ఈరోజు ఏంటంటే, నువ్వు బాధపడవచ్చు ఆ క్షణం, కొన్ని రోజులు బాధపడవచ్చు, కొన్ని రోజులు మనము వెయిట్ చేసి, వెయిట్ చేసి, వెయిట్ చేసి క్రైస్తవులుగా మనం ఓపిక ఉండాలి, సహనం ఉండాలి. ఆ సహనంతో ఎప్పుడైతే మనము ఓపికతో సహనంతో ఎప్పుడైతే దేవుణ్ణి అలా మొరపెడుతూ ఉంటామో, ఎప్పుడైతే ప్రార్థన చేస్తూ ఉంటామో, ఒకాన దినం ఒక రోజు వస్తుంది. ఆ ఒక రోజు మన పరిశుద్ధాత్మ దేవుడు యేసయ్య, యెహోవా తండ్రి మనం చేసిన ప్రతి ప్రార్థన కూడా జవాబునిచ్చి ఆయన మహిమ పొందుకొని ఆయనతో మన జీవితాన్ని కొనసాగుతాం. ఈ చిన్న మాటలు మన వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.